మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please like and share, subscribe. Acting, dance, fights, dialogues, songs ఇలా ఎందులో అయినా తనదైన శైలిని చూపించిన టాప్ హీరోగా వెలుగొందుతున్నాడు మన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. ఇలా సుదీర్ఘ కాలంలో టాలీవుడ్ ప్రభావాన్ని చూపిస్తూ అతడు త్రిబుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. దీంతో ఇప్పటి నుంచి తారక్ మరింత ఉత్సాహంతో ముందుకు సాగిపోతున్నాడు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో రాబోతున్న ఈ మూవీపై చాలా అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా రెండు భాగాలుగా తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్నారు. ఇలా ఇప్పటి వరకు ఎన్నో షెడ్యూల్లు పూర్తి చేసుకొని చేసుకొని దాదాపుగా క్లిప్స్ చేశారు. హిట్ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న దేవర movie రిలీజ్ సమయం దగ్గర పడుతుంది. ఈ చిత్రం యూనిట్ బిజినెస్ సైతం ఎప్పుడో మొదలు పెట్టేసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన నాన్ థియేటర్ రైట్స్ను భారీగా డీల్ క్లోజ్ చేసుకున్నట్లు, అలాగే థియేటర్ రైట్స్కు సంబంధించిన డీల్స్ కూడా ఒక్కొక్కటిగా కంప్లీట్ అవుతున్నాయి. హై వోల్టేజ్ యాక్షన్తో తెరకెక్కుతున్న దేవర మూవీకి సంబంధించిన కర్ణాటక డీల్ తాజాగా క్లోజ్ చేసుకుంది. ఈ మూవీకి కన్నడ, తెలుగుతో పాటు ఇతర భాషల్లో రైట్స్ను కర్ణాటకలో విడుదల చేసే రైట్స్ను కేవీఎస్ ప్రొడక్షన్స్ సంస్థతో పాటు రాజమౌళి కుమారుడు ఎస్ఎస్ కార్తికేయ సొంతం చేసుకున్నాడు. ఈ విషయాన్ని అతను తాజాగా సోషల్ మీడియా ద్వారా దీన్ని వెల్లడించారు. దేవర సినిమాకు సంబంధించిన కర్ణాటక హక్కులను దక్కించుకున్నట్లు కార్తికేయ అతడి తోట, అతడి ఎదుగుదల, అతడి విజయం అంతా తారక్ అన్న ప్రేమ కోసం కర్ణాటక థియేట్రికల్ విజువల్పై భాగంగా అయ్యేందుకు సంతోషంగా ఉంది అని ట్వీట్ చేశాడు. ఇక కార్తికేయ ఇటీవలే ప్రేమలు సినిమా డిస్ట్రిబ్యూషన్ను ప్రారంభించారు. ఇది భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఆ సెంటిమెంట్ ప్రకారం దేవర కూడా హిట్ అవుతుందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా అత్యంత పవర్ ఫుల్ స్టోరీతో రాబోతున్న Devara movie Nandamuri Taraka Rama Rao arts, Yuvasudha arts బ్యానర్పై సంయుక్తంగా నిర్మించారు. దీనికి యంగ్ స్పెషలిస్ట్ అనిరుధ్ సంగీతం అందిస్తున్నారు. ఇందులో జాన్వీ హీరోయిన్గా కాగా సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నాడు. ఇందులో శ్రీకాంత్ చోకో సహా తదితరులు కీలక పాత్రలు చేస్తున్నారు. కాగా ఇది ఇలా ఉండగా ఈ సినిమా విడుదల మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడువ తేదీన విడుదల కాబోతోందని ఈ చిత్రం అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు తగినట్లే దీన్ని తీసుకురాబోతున్నట్లు దర్శకుడు చెబుతున్నాడు.